Hey guys, welcome back to Kadiri Raja. ఈ రోజు కొత్త మొబైల్ తీసుకుందామని చెప్పేసి నేరుగా తిరుపతికి బయలుదేరాము మావా, నేను సాయి. సో ఎక్కడికి వెళ్ళాము, ఏ మొబైల్ తీసుకున్నాము, ఏమనేది ముందు ముందు అయితే వస్తుంది మావా. మీరు ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా ఈ వీడియో పూర్తిగా చూడండి. తలుపుల నుంచి కదిరికి వచ్చేసి అక్కడ బైక్ పార్కింగ్ చేసి టికెట్ తీసుకునేసి ట్రైన్ అయితే ఎక్కేసామావా. ఇంకా తిరుపతిలో దిగిన తర్వాత అజయ్ నాకు కాల్ చేస్తే ఇక్కడ ఓరియన్ దగ్గర ఉన్నా అన్నాడు. నేను సాయి కలిసి ఆటో ఎక్కేసి అక్కడికైతే బయలుదేరేసాము. అంతలోపే అమ్మ కాల్ చేసి ఈ రోజు ఫ్రైడే మొబైల్ తీసుకోవద్దు, రేపు తీసుకో అని చెప్పింది. అమ్మ కొద్దిగా బిజీ ఉండడంతో ఈ రోజు అయితే రాలేకపోయింది. ఇంకా అందుకని చెప్పేసి నేరుగా అమ్మతో ఓపెన్ చేపిద్దామని చెప్పి రేపు రమ్మని చెప్పాము మామ. అమ్మ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్, ఇంకా బయలుదేరదాం పదండి.
ఇప్పుడు ప్రజెంట్ అయితే బయలుదేరామన్నమాట స్టోర్కి. ఎంఆర్పల్లి ఇన్ఫినిటీకి అయితే బయలుదేరేసాము. సో ఈవినింగ్ వెళ్ళాల్సింది, టైం అయితే అయిపోయింది అనమాట. సో ఇప్పుడు ప్రజెంట్ నేను, సాయి, అజయ్ అన్న, మమ్మీ అయితే బయలుదేరుతున్నాము. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ ఫోన్ తీసుకుంటాం ఏమనేది మొత్తం అన్ని వీడియోలు చూసేయండి, ఎలా తీసుకుంటాం ఏమనేది. సో ప్రజెంట్ అయితే బయలుదేరేసాము. ఓకే, అక్కడ కలుసుకుందాం ఫ్రెండ్స్. సో గాయస్, ఇంకా మనం ఇదే అనమాట ఇన్ఫినిటీ. సో తిరుక్కొని వచ్చేద్దాం అక్కడికి. సో ఇప్పుడు ఇన్ఫినిటీ స్టోర్కి అయితే వచ్చేసాం గాయస్. లోపలికి వెళ్దాం, ఎట్లుంటుంది ఏం కదా, ఏ ఫోన్ తీసుకునేదని ఇప్పుడు మీకైతే మొత్తం అన్ని చూపించేస్తాను. సో తిరుపతి ఎంఆర్పల్లి ఇన్ఫినిటీ దగ్గర అయితే వచ్చామన్నమాట. సో ఏ ఫోన్ కొంటాం ఏమనేది లోపలికి అయితే చూసేద్దాం గాయస్. సో ప్రజెంట్ స్టోర్కి అయితే వచ్చినాం గాయస్. ఇక్కడ మనకు కావాల్సిన ఫోన్ ఏది ఏది చూద్దామనేసి ఒకసారి వచ్చేసి చూసేయండి. సో ప్రజెంట్ ఇక్కడ 13, 14, 15, 15 plus, 15 Pro Max అయితే ఉన్నాయి. సో మనం ఏది తీసుకుంటాము ఏమనేది సో చూసేయండి ఇప్పుడు. సో ప్రజెంట్ 14 అయితే ఉంది గైస్. సో నేను ఆల్మోస్ట్ చాలామంది చెప్పారు యూట్యూబర్స్ కూడా, సో 13 బెస్ట్ అని చెప్పారు. సో ఒకసారి మనం కెమెరా చెక్ చేసి బ్యాటరీ హెల్త్ ఏమైనా మొత్తం అన్ని చూసేసి ఏది తీసుకోబోతున్నాం ఒకసారి చెప్తాను గైస్. సో 14 కెమెరా అయితే సో చాలా బాగా వస్తుంది, సినిమాటిక్ అంతా కూడా చూడొచ్చు, చాలా బాగా వస్తుంది. సో 13 బెస్ట్ అని చెప్పారు చాలామంది. చూద్దాం ఒకసారి కెమెరా కూడా. సో ఆల్మోస్ట్ 13కి 14కి పెద్ద తేడా అయితే ఏం లేదు. అంతా చూడొచ్చు, కెమెరా కూడా చాలా చాలా అంటే చాలా బాగా వస్తుంది గైస్. సినిమాటిక్ కూడా చాలా బాగా వస్తుంది, చూడొచ్చు. సో మన ఈఎంఐకి అయితే రెడీ చేస్తున్నారు గైస్, మన దగ్గర డబ్బులు అయితే లేవు. సో మీరు సపోర్ట్ చేయాలి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి లైక్ చేసేయండి ఈ వీడియోకి. ఓకే, నెక్స్ట్ 15 చూద్దామండి. ఇక్కడ 15 చూద్దాం.
15 అయితే చిన్నగా చాలా బాగుంది ఫ్రెండ్స్. సో ఆల్మోస్ట్ 15కి 14కి 13కి తేడా ఏమంటే, సో దీనికి సి కేబుల్ వస్తుంది అనమాట, దీనికి వచ్చేసి నార్మల్ యాపిల్ కేబుల్ అయితే వస్తుంది. సో అప్డేట్ వర్షన్ కాబట్టి 15 అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఒకసారి నెక్స్ట్ 15 ప్లస్ అయితే చూడండి, చాలా బాగుంటుంది. చూడండి కెమెరా కూడా చాలా బాగా వస్తుంది గైస్. కెమెరా కూడా సినిమాటిక్ కూడా దుమ్ము లేపుతుంది, చూడొచ్చు సినిమాటిక్ కూడా. సో ఏది తీసుకోబోతున్నాం అనేది ఇంకా చూసేయండి. నెక్స్ట్ నాకైతే 15 ప్లస్ అయితే నచ్చింది గైస్. సో 15 ప్లస్ అయితే ఇప్పుడు పర్చేజ్ చేద్దాం, వచ్చేయండి. ఓకే, సో ఇది కెమెరా అయితే చాలా బాగా వస్తుంది.
ప్రొడక్ట్ కాస్ట్ వచ్చి 89,000, 89,900 పడుతుంది. ఇన్స్టెంట్గా 8,000 డిస్కౌంట్, 81,900 పడుతుంది. ఎస్బీఐ కానీ ఐసిఐసిఐ క్రెడిట్ కార్డ్ ఉంటే అడిషనల్గా 6,000 క్యాష్ బ్యాక్.
అది
80 89,
ఎంత మొత్తం?
89, 99, 89.
సార్ అవును సార్, 128, 256 అయితే, 256 అయితే 91,900 పడుతుంది.
256 కదా అది. 91,900. ఇది మళ్ళీ కార్డ్ డిస్కౌంట్.
కార్డ్ డిస్కౌంట్ 6,000.
అది 87, 85.
ఓకే, 15 ప్లస్ రైజ్, 15 ప్లస్ రైజ్
56 కదా ఉంది.
250 బ్లూ
బ్లూ.
బ్లూ ఇచ్చానా? ఇందాక కాల్ చేశాను.
ఒకసారి అడుగు, ఇంకేమన్నా
బాగున్నా?
ఇంకా తక్కువకి ఇస్తాడేమో ఒకసారి అడగాల్సింది.
ఏది ఎస్డిఎస్ఆరా? డిగ్రీనా? డిగ్రీ కదా. ఓకే,
ఫైనల్ అదేనండి, ఇంకేమన్నా?
ఫైనల్ ప్రైజింగ్ సార్. అది కూడా ఈరోజు 8,000.
అంటే
నార్మల్గా అయితే 4,000, 5,000. ఈ వీకెండ్ 8,000. మళ్ళీ రేపు మళ్ళీ మండే నుంచి మార్కెట్.
91,900.
91,900 అవసరం లేదా?
లేదు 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 లేదులేనా.
అడిగి
ఓకేనా.
వాడు వద్దంటున్నాడు.
Mobile number sir?
ఏదైనా
నెంబర్ అది.
iPhone 15 plus blue colour 256 GB.
Blue
Adapter ఉందా సార్? సపరేట్
తీసుకునేద్దాం,
అడాప్టర్ అడాప్టర్ పైన 10% డిస్కౌంట్, 700కి వస్తుంది.
ఎంత? 1700.
తీసుకోలే.
యాడ్ చేశాను.
Cash account
అది క్యాష్ ఇస్తాను,
డబ్బులు తెచ్చావా?
అంత అవుతుందా?
సరిపోతుంది.
ఎంత?
కేబుల్ లేదుగా. సీ టైపే కదా
దీనికి ఇచ్చారుగా కేబుల్ ఇస్తారు,
కేబుల్ ఏమన్నా
ఇచ్చారు. ఇది 15కి ఇచ్చారు.
256.
ఓకే ఓకే, కూర్చొని ఓపెన్ చేయగలరా?
ఓకే అన్న, ఒక 5 నిమిషాలు.
ఓకే పర్లేదు.
కిందకే
చెప్పాల్సింది పనిలా అన్నీ అన్నీ తెలుసుకుంది.
ఇది ఎలా?
ఒకటేనా? ఒకటే, నాకు ఒకటి లెక్క పెట్టింది నువ్వైతే.
లేదు రండి
ఓపెన్ చేయి అమ్మగానే ఓపెన్ చేయిందా? అది అట్ట కాదు,
ఇది
దాన్ని అటు పైకెత్తు,
కేబుల్ చూపించాం.
పైకి దూరం వస్తాయి కొద్దిగా. పేపర్ది
రివర్స్ పెట్టు.
పేపర్ది
డబ్బులు పెట్టేదానికి ఇంకేం దానికి లేదు.
ఒక్క నిమిషం. ఓకే, ప్రెస్ బటన్ ప్రెస్ చేయి.
వెనక చూపించండి. డబ్బులు ఉంటాయి ఏమన్నా సింపుల్కే ఏం పెట్టా
డబ్బులు పెట్టింది సింపుల్గా కదా. ఒక్క నిమిషం ఆంది,
అంతే కదా.
రాలేదా?
ఒక్క నిమిషం వెయిట్ చేయి.
లోపల కింద పెట్టు, క్లోజ్ చేసి తీసుకో.
ఎటు చూపి, దీనికోసమే కదా వెయిటింగ్. దూరం పోసాయి కొద్దిగా అనేదా.
అయిపోయింది
అయితే కొత్త టైం పడుతుంది.
ఒక్క నిమిషం, నీకు చదువు రాదు, వెయిట్ చేయ కొద్దిసేపు. పిల్ల బచ్చా ఉన్నాను గైస్.
చదువు రాగానే అంత మెయింటైన్ చేస్తాను
ఏదో వచ్చింది,
ఎంత వాడు
చూడు
కేబుల్ ఇచ్చారు
చెప్తా హలో
కానీ
అన్న సపోర్ట్ కేబుల్ గైస్. చదువు ఏమీ లేదు, ఈఎంఐలో కట్టుకుంటున్నాం ఇప్పుడు, అందే ఏం లేదు. ఫోన్
మొత్తం ఆ పిన్న ఇచ్చిన డబ్బులు
అంతే, ఇంకేం లేదు. ఈఎంఐ కూడా ఫినిష్ అయిపోయింది ఇప్పుడు. ఓకే అప్పన్
ఓపెన్ అయింది.
ఓపెన్ చేస్తారా?
Thank you చెప్పు.
అండి brother, thank you brother. Blue colour కూడా పెట్టారు కరెక్ట్ టైంలో.
Thank you. మన దగ్గర అన్ని కలర్స్ ఉంటాయి.
లాస్ట్ టైం వచ్చినప్పుడు కొద్దిగా టైం పడుతుంది చెప్పారు, అన్న వచ్చారు కదా.
అంటే ఒక 20 days ముందు వచ్చాను నేను. అప్పుడు బ్లూ లేదన్నారు. ఒక 21 మంత్ అయిందిలే.
బ్లూ అంటే అప్పుడు మీరు వచ్చే ముందే స్టాక్ అయిపోయింది. షఫుల్ చేసుకుంటా ఉంటాం ఇంకా.
ఓకే
1 month back వచ్చాను, మళ్ళీ మొన్న వచ్చాను.
అట్లే అని అయిపోయినా ఉంది.
ఒక్క నిమిషం, అదే కదా.
దగ్గర ఎప్పుడు కూడా అన్ని కలర్స్ అవైలబుల్ ఉంటుంది. ఎప్పుడైనా ఒకసారి ఆ రోజు మూమెంట్లో
అవును, అయిపోతుంది. ఏం చేస్తాం,
యాక్టివేట్ చేశానా?
Okay okay okay. And guys, present ఈఎంఐలో కూడా చేసేసాం. కరెక్ట్గా చూపించకూడదు మన యూట్యూబర్స్. ఈఎంఐ కూడా ఫినిష్ అయిపోయింది. సో నెల డబ్బులు కట్టుకోవాలంటే మీరే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే నెక్స్ట్ మనం ఆ డబ్బులతో ఈఎంఐ కట్టేస్తా.
ఆ డబ్బులతో ఈఎంఐ.
అరే చూస్తుంటే తీసుకెళ్తాను.
సో గైస్
అప్పుడు పెట్టేసింది.
అర్థమైందా?
ఓకే,
అదే
పాస్కోడ్ గుర్తు పెట్టుకోమంటున్నాను, మనం మర్చిపోతే కొంప పోతుంది. మూడు నామాలే గోవిందా.
గోవిందా
గోవిందా.
గోవిందా. ఏం చెప్తారా?
యాపిల్ ఐడి అడుగుతుంది.
మన దగ్గర లేదు కదా, కొత్త ఐడి క్రియేట్ చేసుకోవాలి. న్యూ ఉంటే
గైస్ ప్రజెంట్ మనము ఈఎంఐ పెట్టేసి ఫోన్ అయితే తీసుకున్నాం అనమాట. 15 ప్లస్ చూడొచ్చు, బ్లూ కలర్ అనమాట.
ఈఎంఐ కాదురా, మొత్తం పేమెంట్ చేపిస్తాను అనమాట.
సో
మా తమ్ముడు అబద్ధం చెప్తున్నాడు.
అంతేం లేదు భయ్యా, ఈఎంఐ పేమెంట్ కూడా చూసుకోండి ఇక్కడ.
ఆ అమ్మాయి ఈఎంఐ లేదు, ఈ అమ్మాయి తీసిచ్చింది.
అమ్మాయి ఇచ్చిందే. సో ఈఎంఐ సో ఇదనమాట. ప్రజెంట్ 15 ప్లస్ అయితే తీసుకున్నాము తిరుపతి ఎంఆర్పల్లి ఇన్ఫినిటీ స్టోర్లో అయింది. సో ఒకసారి అన్న అయితే మాట్లాడతాడు మీ ఇన్స్పిరేషన్.
ఏం మాట్లాడతాడు? ఇన్స్పిరేషన్ ఏం లే, క్రెడిట్ కార్డ్ అలవాట్లు వదిలి డెబిట్ కార్డ్ లాగా తయారవ్వండి అంతే.
అంతేం లేదు భయ్యా, మనం అయితే ఈఎంఐలో తీసుకున్నాం. దీనికి ఈఎంఐ పే చేయాలంటే మీరే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయాలన్నమాట. సో నాకైతే అంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. సో మొబైల్ అయితే తీసుకునేసాం 15 ప్లస్. ఏనా
ఇంకేం చెప్తాం, ఈయన ఫోన్ నా సాగుకు వచ్చింది.
అమ్మ మాటలు ఇందా ఏం చెప్తుందా? ఏమమ్మా ఫోన్ తీసుకున్న దానికి నీకేమనిపించింది?
ఏం చెప్పాలబ్బా,
ఏం చెప్పాలమ్మా అంటే ఆనందంగా ఉందా?
ఆనందంగా ఉంది, ఓ పక్క బాధగా ఉంది.
డబ్బులు ఏం చేద్దాం భయ్యా, ఈఎంఐ కష్టాలు అట్టున్నాయి. సో ఒకసారి అమ్మ ఎట్లా ఉంది మా ఫోను?
ఏం చెప్పాలబ్బా,
బాగుందా? ఫోన్ బాగుందా?
ఫోన్ చాలా బాగుంది.
ఈ ఫోన్ అయితే చాలా బాగుంది. అమ్మకి హ్యాపీనెస్ ఉందో లేదో నాకైతే తెలియదు, నాకైతే చాలా హ్యాపీగా ఉంది భయ్యా. మనం అనుకున్న ఫోన్ అయితే కొనేసాము.
డబ్బులు నీవి కాదు కదా భయ్యా, హ్యాపీగానే ఉంటుంది. పిన్నివి కదా మాత్రం బాధ ఉంటుంది.
అన్న మాత్రం జోకులు చాలా వేస్తాడు భయ్యా, అవన్నీ పట్టించుకోకండి మీరు. డబ్బులు అయితే ఈఎంఐలో కట్టాం. బొక్క పెట్టడానికి చాలామంది ఈఎం
మళ్ళీ ఈఎంఐ అంటాడు. ఈఎంఐ కాదు కదరా, ఈఎంఐ కదా కట్టింది.
పేపర్ చూపించమంటావా? ఓకే గైస్, ఇదనమాట 15 ప్లస్ ఇన్ఫినిటీలో అయితే కొనేసాం.
అమ్మ ఎంత తెగించావురా.
ఓకేనా?
నేను కూడా కొత్త ఫోన్ కొన్నా రీసెంట్గా.
అవును భయ్యా, మర్చిపోయా, మీకు కూడా మర్చిపోయా. అన్న కూడా ఐక్యూ కొత్త కొత్త ఫోన్ ఈ రోజే కొన్నాడు. నిన్న అనమాట, నిన్న నైట్ వచ్చింది.
ఆ రేంజ్ కాదు కాకపోతే అది
సౌకర్యాలు అనమాట.
మా అమ్మ ఇదే కొనిచ్చింది.
ఐక్యూ కొన్నాడు అన్న కూడా.
మా అమ్మ ఇదే కొనిచ్చింది.
సో రీసెంట్గా ఈరోజు నేను కూడా 15+ కొన్నాను. Okay
నేను మార్గదర్శిలో చేరాను, ఒక iQOO mobile కొన్నాను.
okay brother, thank you, thank you brother. చాలా ఇచ్చారు ఇక్కడ రండి బ్రదర్. Thank you brother. మన వీడియోకి అందరికీ హాయ్ చెప్పేయండి. ఈ బ్రదర్సే అనమాట మనకి సపోర్ట్ చేస్తారు.
Like, subscribe, share.
Kadiri Raja.
మా ఇన్స్టా ఫాలో మమ్మల్ని ట్యాగ్ చేయ ఒకసారి.
ఓకే బ్రో, చేస్తా బ్రో ఖచ్చితంగా మీకు
పట్టుకోనా?
ఫోన్ జాగ్రత్త అంటారు. ఓకే సరే గాయస్, ఇంతటితో మన IPHONE 15 అయితే కొనేస్తాం. వీడియో అయితే కంప్లీట్ చేస్తున్నాం.
మేమైంది అనమాట,
ఏందో డైలాగ్ చెప్తున్నాడు. సో గాయస్ మేము కదిరి వచ్చాం గాయస్ అన్నట్టు ఏదో చెప్తున్నాడు అన్న,
అంతే. ఇంకా
ఇదన్నమాట. ఓకే గాయస్, ఫస్ట్ ఫోన్ వస్తుంది, ఎవరు చేస్తున్నారు ఏందో భయ్యా, నాకైతే టెన్షన్గా ఉంది. హలో ఎవరు? హలో ఎవరు? ఓకే బ్రో, ఒక 5 minutes bro, మళ్ళీ చేస్తాను. ఫస్ట్ కాల్ ఎవరో వచ్చింది భయ్యా, ఎవరైతే తెలీదు. అన్న నీ ఫోన్ నాకు ఒక ఫోటో తీయను. రైట్, సో అన్న ఫోన్ కూడా కెమెరా చంపేస్తుంది.
తెలియట్లే ఎక్కడున్నావు అనేది.
ఓకే గైస్, ఇంతటితో మన వీడియో అయితే ఎండ్ చేస్తున్నాం అనమాట. సో ప్రతి ఒక్కరు లైక్, షేర్, కామెంట్ చేసి వెళ్ళిపోండి. Okay bye.